Welcome to Hyderabad listings. Friends, ఇప్పుడు మనకి 111 గజాల్లో బిల్డ్ చేసిన ఒక brand new G+1 independent house ఇప్పుడు మనకి సేల్కి అవైలబుల్ ఉందండి. ఫ్రెండ్స్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో హైదరాబాద్లో బెస్ట్ లొకేషన్లో బెస్ట్ ప్రాపర్టీస్ రెగ్యులర్గా వస్తుంటాయి. సో వెంటనే మిస్ అవ్వద్దంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, అలాగే రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు TOTAL LAND AREA 111 SQUARE YARDS build చేసిన brand new G+1 construction house అండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK portion చూడొచ్చు మీరు. ఇది కంప్లీట్ ప్రాపర్టీ మనకి EAST FACING construction ఉంటుందండి. మంచి వాస్తుతో, ఎక్సలెంట్ వెంటిలేషన్తో, మంచి సెట్ బ్యాక్స్ ఇచ్చి కట్టిన బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షన్ అండి మీరు చూస్తుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK portion చూస్తున్నాము. ఇది హాల్ ఏరియా చూడొచ్చు మీకు. కంప్లీట్ మొత్తం ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ property exact location and price కోసం పూర్తి వీడియో చూడండి. ఇది కంప్లీట్ మొత్తం మీకు 111 గజాల్లో బిల్డ్ చేసిన G+1 construction అండి, EAST FACING house. ఇది పూజా రూమ్ అండి, మీరు చూడొచ్చు. కంప్లీట్గా ఇల్లు మొత్తం రెడీ అయిపోయింది, రెడీ ఫర్ గృహప్రవేశం అండి, మీరు చూడొచ్చు. ఇది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో కూడా మంచి మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అండ్ అలాగే పైన సజ్జ కూడా ఉంటుంది. ఈ ప్రాపర్టీ డైమెన్షన్స్ వచ్చేసి మనకి ఫేసింగ్ 20, డెప్త్ 50 డైమెన్షన్స్లో ఉంటుందండి. 111 గజాలు, మంచి రీజనబుల్ ప్రైస్లో ఇక్కడ మనకి ఈ ప్రాపర్టీ అవైలబుల్ ఉంది సేల్కి. మీరు టీవీ పాయింట్ చూసారండి, చూడొచ్చు. ఇది మొత్తం కూడా మీకు రెండు వైపులా మంచి వెంటిలేషన్ వస్తుందండి ఈ ప్రాపర్టీకి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. Master bedroom with attached washroom అండి. కంప్లీట్ మొత్తం ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ ప్రాపర్టీ మొత్తం మనకి కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చేసి G+1 construction, 1910 square feet area అండి. 1910 స్క్వేర్ ఫుట్ కన్స్ట్రక్షన్ ఉంటుంది. హౌస్కి ముందు మీకు 25 ఫీట్ రోడ్ ఉంటుందండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకి పైన స్పేస్ ఇచ్చారు సామాన్ పెట్టుకోవడానికి, చూడొచ్చు మీరు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన G+1 independent house అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్లో మంచి వాస్తుతో కూడిన ప్రాపర్టీ. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి, మీరు చూడొచ్చు. ఇందులో కూడా మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. మంచి వెంటిలేషన్ వస్తుందండి ఈ హౌస్లో.
ప్రతి బ్యాంక్లో కూడా మీకు 80 to 90% వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. అన్ని అప్రూవల్స్తో కూడిన ప్రాపర్టీ. ఇది యూటిలిటీ స్పేస్ మీరు ఇప్పుడు చూసింది. TOTAL LAND AREA 111 గజాలండి. మంచి రీజనబుల్ ప్రైస్లో మనకి ఇది లొకేట్ అయ్యిందండి. ప్రైస్ వచ్చేసి మనకి 90 ల్యాక్స్ చెప్తున్నారు, 90 లక్షలు. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదండి, నెగోషియబుల్ తగ్గుతుంది కూడా. ఏరియా వచ్చేసి మనకి హయత్ నగర్ బస్ స్టాండ్ నుంచి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న జల్లా యాదవ నగర్ కాలనీ అండి ఇది. ఇది ఎగ్జాక్ట్గా మీకు వీరన్న గుట్ట బ్యాక్ సైడ్ ఉంటుంది. మనకి హయత్ నగర్ బస్ స్టాండ్ నుంచి విజయవాడ హైవే నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్లో మీకు కార్ పార్కింగ్ ఉంటుంది. అలాగే 1 BHK portion ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్ కూడా రీసెంట్గా హయత్ నగర్ బస్ స్టాండ్ వరకు మెట్రో స్టేషన్ రాబోతా ఉందండి. సో ఫ్యూచర్లో మీరు మెట్రో స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటారు. ప్రతి బ్యాంక్లో కూడా మీకు 80 to 90% వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. ఎటువంటి FTL zone, buffer zone, HYDRA issue లేని లేని లొకాలిటీలో ఈ ప్రాపర్టీ సేల్కి అవైలబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి మనకి హయత్ నగర్ ఏరియాలోని జల్లా యాదవ్ నగర్ కాలనీ అండి. ఇది మీకు హయత్ నగర్ మదర్ డైరీ నుంచి జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. దగ్గరలోనే మీకు పల్లవి ఇంజనీరింగ్ కాలేజు, నారాయణ స్కూల్, ఇంకా చాలా బెస్ట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఉన్నాయండి. మరిన్ని వివరాల కోసం వీడియోస్.